హాయ్ అండి. నేనైతే ఒక విషయం షేర్ చేసుకోవాలి. మొన్న వైకుంఠ ఏకాదశి రోజైతే మా అక్క వాళ్ళ నాన్నగారు అయితే చనిపోయారు. అంటే మా తోటికోడలు వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారికి ముగ్గురు ఆడపిల్లలే. ఇంకా చనిపోయిన తర్వాత అక్కడైతే అసలు డిస్కషన్ స్టార్ట్ అయింది. అదేనండి, తలకొరివి ఎవరు పెట్టాలన్న విషయం మీద. అంటే అతని కొడుకులు లేరు కదా, వాళ్ళ అన్నయ్య వాళ్ళ కొడుకులు పెట్టాలని వాళ్ళు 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 అంటున్నారు. కానీ ముగ్గురు ఆడపిల్లలు అయితే మేమే పెడతాము, మమ్మల్ని కని పెంచి ఇంత వాళ్ళని చేస్తారు, మేము వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే మేము కానీ మా కడుపున పుట్టిన పిల్లలు కానీ మేమే పెట్టుకోవాలని వీళ్ళ వాదన. ఎట్ లాస్ట్ వాళ్ళ డిస్కషన్ అంతా సాగిన తర్వాత వాళ్ళ ముగ్గురు పిల్లలు ఉన్నారు కదండి, ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళు డిసైడ్ అయింది ఏంటంటే మేమే పెట్టుకుంటామనేసి, మా నాన్న రుణం మేమే తీర్చుకుంటామని ముగ్గురు ఆడపిల్లలు డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయ్యి అంటే మా అక్క వాళ్ళ రెండో అమ్మాయి మా అక్క వాళ్ళనే చివరి వరకు చూసుకుంది. చివరి వరకు వాళ్ళ మంచి చెడు అంతా మా అక్కే చూసుకుంది. అందుకే ఇంకా మొత్తం ఈ కార్యం కూడా ఆవిడ చేతి మీద జరగాలని చెప్పి వాళ్ళిద్దరు అక్క మొత్తం ముగ్గురు అక్క చెల్లెలు డిసైడ్ అయ్యి ఈవిడికే బాధ్యత అప్పగించారు. ఈవిడే తలకొరువు పెట్టింది. అంటే నేను అక్కడక్కడ వినడమే తప్ప ఎప్పుడు ఇలా డైరెక్ట్గా అంటే ఆడపిల్లలు తలకొరువు పెడతారన్న విషయం నేను చూడలేదు. కానీ చాలా గ్రేట్ అండి ఆ విషయం. అంటే ఆడపిల్లలు తలకొరువు పెడతారు అంటే ఆడపిల్లలు మగపిల్లలు అనే తేడా ఏం లేదు. పున్నమ నరకం నుంచి తప్పిస్తాడు ఇవన్నీ ఏం లేదండి. ఎవరైనా ఒకటే. మనం పెంచే విధానం, వాళ్ళు పెరిగే విధానం మీద ఆధారపడి ఉంటుంది, మనల్ని చూసుకునే విధానం మీదే. మా అక్క అయితే చాలా చాలా గ్రేట్ అండి. వాళ్ళ అమ్మ నాన్నని చాలా చక్కగా చూసుకుంది, తండ్రి యొక్క రుణం కూడా తీర్చుకుంది.
మీరేమంటారు? కామెంట్లో చెప్పండి.